నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పద్నాలుగు లోకాల గురించి, గ్రహాల గురించి ఒక ప్రశ్న వచ్చింది. దాని సమాధానం చూద్దాం. భూమండలంలో మనం జీవిస్తున్నాం. ఇది మధ్యలో ఉంది. దీంతో కలిపి ఊర్ధ్వలోకాలు ఏడు, దీని కింద ఉన్న లోకాలు ఏడు, అంటే మొత్తం పద్నాలుగు లోకాలు. దీన్ని ఒక గ్రాఫ్లో పెట్టామంటే వై యాక్సిస్లో పైనుంచి కిందికి లేక కింది నుంచి పైకి పెట్టుకుంటే అప్పుడు why axis గ్రహాలు అవుతాయి. మనం భూమి మధ్యలో ఉన్నాం, అంటే భూమి మధ్యలో ఉంది కాబట్టి ఎక్స్ యాక్సిస్ అవుతుంది. పైన కింద పద్నాలుగు లోకాలు, మధ్యలో భూమి ఉంది. ఈ భూమండలాన్ని ఏడు ద్వీపాలుగా విభజించారు. ఒక్కొక్క ద్వీపం చుట్టూ ఒక సర్కిల్ లేక వృత్తం ఉంటుంది. ఒక ద్వీపాన్ని ఆవరించి సముద్రం ఉంటుంది. ఇలా ఒక ద్వీపం, దాని చుట్టూ సముద్రం, మళ్ళీ ఒక ద్వీపం, దాన్ని ఆవరించి సముద్రం, మళ్ళీ ఆ సముద్రం చుట్టూ ఇంకొక ద్వీపం, ఇలాగా ఏడు ద్వీపాలు, ఏడు సముద్రాలు ఉన్నాయి. మధ్యలో ఉన్న ద్వీపంలో మనం ఉన్నాం. దీనిని జంబూ ద్వీపం అంటారు. దీని చుట్టూ ఉప్పు సముద్రం ఉంది. దీని తర్వాత ప్లక్ష ద్వీపం, శాల్మల ద్వీపం, కుశద్వీపం, క్రౌంచ ద్వీపం, శాఖ ద్వీపం, పుష్కర ద్వీపం, ఇవన్నీ ఎక్స్ యాక్సిస్లో ఉన్నాయి. ద్వీపం అనేది భూమండలంలో ఉన్నవి. మరి గ్రహాలని అంటున్నాం కదా, అవన్నీ ఎక్కడున్నాయి అంటే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినాలి. గ్రహాలు ఒక దాని మీద ఒకటి, అంటే ఒక దానికంటే ఇంకొకటి పైకి, దానిపైన ఇంకొకటి, అలా పైకి పోతాయి. పైకి పోయిన కొద్దీ చంద్రమండలం, సూర్యమండలం, ఇంద్రలోకం, బృహస్పతి లోకం, బ్రహ్మలోకం, అలా పై పైకి పోయేవి. కాబట్టి పైకి పోయే గ్రహాలకు అడ్డంగా వ్యాపించి ఉన్న ద్వీపాలకు సంబంధం లేదు. ద్వీపాలు అన్నీ ఎక్స్ యాక్సిస్లో ఉంటాయి, గ్రహాలని వై యాక్సిస్లో ఉంటాయి. ఇక శివలోకం, కైలాసం అంటున్నారు కదా, ఈ రెండు ఒకటేనా అంటే కైలాసం అనేది ఒక పర్వతం, అక్కడ శివలోకం ఉంది అని విష్ణు పురాణం, శివపురాణం, ఇంకా అన్ని పురాణాలను రాయబడింది. శైవులు ముక్తి పొందడం అంటే శివలోక ప్రాప్తి పొందడం అంటారు. వైష్ణవులకు సంబంధించి ముక్తి పొందడం అంటే విష్ణులోక ప్రాప్తి పొందడం అంటారు. కానీ భారతదేశంలో హిమాలయంలోనే కైలాసం ఉందని అంటున్నాం కదా, అంటే శివలోకంలోని ఆ కైలాసం ఏదో దాని ప్రతినిధిగా భారత భూమిలో ఈ కైలాసం ఉంది, అంతే తప్ప ఇదే అక్కడ ఉన్న కైలాసం కాదు. భారతదేశం పవిత్ర భూమి కాబట్టి ఇక్కడ ఆ శివలోకానికి సంబంధించిన ఒక ప్రతినిధి ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ ముక్తిని పొంది వెళ్ళే శివలోకం ఉన్నత స్థానంలో ఉంది, ఇక్కడిది కాదు.
ఇంకొక ప్రశ్న, ప్రళయం వచ్చిన తర్వాత భగవంతుడు ఎక్కడుంటాడు? మళ్ళీ సృష్టిని ప్రారంభించేటప్పుడు ఎక్కడ ఉంటాడు? అది ప్రళయం కానీ సృష్టి కానీ అన్ని వేళలా భగవంతుడు అంతటా నిండి ఉంటాడు. సర్వవ్యాపకుడు, అంతటా వ్యాపించి ఉంటాడు. కానీ ఇప్పుడు ఉండే దేవాలయాలు, నగరాలు, అవతారాలు ఇవేవి ప్రళయకాలంలో కనపడవు. అంతటా పరమాత్మ నిండి ఉంటాడు, కానీ రూపం ఉండదు. అన్నీ తమ రూపాలను కోల్పోయి ఆఖరికి పాలకడలి కూడా ఇంకిపోతుంది. అన్నీ పరబ్రహ్మంతో చేరిపోతాయి. ఆ తర్వాత సృష్టి ప్రారంభించినప్పుడు శేషసాయిగా ఉండి సృష్టిని చెయ్యాలి అని సంకల్పిస్తాడు. దానికోసం ముందు తనను తాను సిద్ధం చేసుకుంటాడు. సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని మూడు రూ రూపాలలో ఉంటాడు. సంకర్షణుడు లయకారుడు. అందుకని పరమాత్మ ప్రద్యుమ్నుడిగా తనను చేసుకొని సృష్టి కార్యం ప్రారంభిస్తాడు. జగత్తును సృష్టిస్తాడు. అప్పుడు వ్యూహంలో శయనించి ఉన్న పరబ్రహ్మం నాభి నుంచి బ్రహ్మ పుడతాడు. ఆ బ్రహ్మలోకంలో ఇతర పదార్థాలన్నింటినీ సృష్టిస్తాడు. అనిరుద్ధుడు రక్షిస్తాడు. భూమి, భూమిలో ఉండే ఏడు ద్వీపాలు ఎక్స్ యాక్సిస్లో ఉంటాయి. భూహ, భువహ, సువహ, మహ, జనహ, తపహ, సత్యలోకం అనేవి వై యాక్సిస్లో ఉంటాయి. గ్రహాలన్నీ ఒకదానిపైకి ఒకటి అంటే ఊర్ధ్వముఖంగా ఉంటాయి. ద్వీపాలు సమాంతరంగా ఉంటాయి. ఇవన్నీ భాగవతంలోనే కాక ఇతర పురాణాల్లో కూడా విస్తృతంగా చెప్పబడ్డాయి. ఈ విషయాన్ని చాలామంది ఉపన్యాసకులు కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పడానికి, వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది. గ్రహాల వివరణ, ద్వీపాలలో ఏ ఏ చెట్లుంటాయి, ఏ ఏ ప్రాణులుంటాయి, ఏ ఏ పంటలు పండుతాయి, ఏ దేవతలు ఉంటారు, భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు, ఇవన్నీ కూడా చాలా వివరంగా పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి అందరూ దాన్ని చదవాలి, వినాలి, తెలుసుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.